ఇమ్రాన్ అన్న ఫీల్డ్ లో దిగిండంటే ఇక వేరే లెవెల్, రచ్చ రచ్చే. ఇమ్రాన్ అన్న కొట్టేటోడు ఉంటాడా? పరేషాన్ ఫ్యామిలీలో వచ్చిన కొత్త వీడియోలో ఇమ్రాన్ అన్నకు బబ్బుకి మధ్య పతంగుల పోటీ నడిచింది. ఇమ్రాన్ అన్న రప్ప రప్ప పతంగులు కోస్తూ ఉంటే బబ్బు హర్ష తెల్ల మొహాలేసుకొని చూస్తూ ఉండిపోయారు. పాపం బబ్బుకి సోనం సపోర్ట్ బాగా ఉంది, అయినా కానీ బబ్బు గెలవలేకపోయాడు, కొయ్యలేకపోయాడు. బబ్బు ఒక పతంగి కోస్తే ఇమ్రాన్ అన్న దగ్గర దగ్గరగా 6-7 పతంగులు బబ్బు కోసి పడేశాడు. మధ్యలో హర్ష గురించి ఇమ్రాన్ అన్న ఒక జోక్ చేశాడు, మీరు కూడా నవ్వుకోండి. బబ్బు అండ్ హర్ష ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇమ్రాన్ అన్న పతంగినైతే కోయలేకపోయారు. ఈ వీడియోకి వైరల్ కామెంట్స్ అయితే వచ్చాయి, అవి కూడా లాస్ట్ లో చూద్దాం.
అరే అరే ఆ పోరాడు అరే ఆ పోరాడు తెప్పిండ్రా. పోరాడు తెప్పిండు, పోరాడు తెప్పిండు.
గలీజ్ చేసినావు.
అరే గలీజ్ అమ్మా, పోరాడు తెప్పిండు అంట.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఆడు చిన్న పిల్లలతో కలిసిపోయినాడు హైట్.
అయ్యా.
బావగారు, మా ఊరు చాలా మెతక, నోట్లో నాలుగున్నా వాడ్డం.
అంత ఎగరేస్తున్నాను, హర్షకైతే ఎగరేనికే రాదు.
అరే తమ్ముడు గిమ్ముడు మంచి మాట్లాడరా, ఓనంటున్నావు తమ్ముడు. ఆ 2 నిమిషాలు. అరే పోరాడు.
అయ్యో వస్తున్నాయేమన్నా? అరే ఇట్లా చేస్తారేమన్నా?
ఫైనల్లీ వచ్చి కదా, గెలుపు అయితే మనదే ఉంటది. పిల్ల బచ్చగా వీళ్ళు.
అరే ఒక్కటైనా కోట్ చేసినారు ఒక్కటి.
ఈ వీడియోకి వచ్చిన కామెంట్ అయితే చదువుదాం. నాగరాజ్ గారు కామెంట్ చేశారు, ఇమ్రాన్ అన్న వదిన బబ్బు సోనం క్యూటీ అండ్ పర్ఫెక్ట్ జోడి అంట. సోనం ఆన్లైన్ కి వస్తలేవు, పోస్టులు నీకోసం పెట్టిన వెయిటింగ్ సోనం. అజీజ్ సురత కామెంట్ చేశారు. నాగరాజు, సోనం హీరోయిన్ కన్నా అందంగా ఉంది, హీరోయిన్ కూడా పనికిరాదు అసలు అని చెప్పేసి నాగరాజు గారు కామెంట్ చేశారు. మళ్ళీ సంతోష్ కామెంట్ చేశాడు, సోనం ఫుల్ సపోర్ట్ చేస్తుంది వాళ్ళ బబ్బుకి, సూపర్ అని చెప్పేసి కామెంట్ చేశాడు. బబ్బు సోనం వీడియోస్ లో ఉంటే ఆ కిక్కే వేరు, సోనం కేక, సోనం ఏంజిల్ పిల్ల అని ఫ్యాన్స్ కొంతమంది కామెంట్స్ చేశారు. మళ్ళీ నాగరాజ్ కామెంట్ వచ్చింది, బబ్బు పక్కన సోనం ఉంటే బబ్బుకి వేరే అందం వస్తుంది అని చెప్పేసి కామెంట్ చేశాడు. బబ్బు సోనం హ్యాపీ సంక్రాంతి, బబ్బు సోనం వీడియోస్ కావాలి అని చెప్పేసి ఇమ్రాన్ అన్నను కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for the watching, bye.